Welcome back to Kalyani Telangana Kitchen. ఈరోజు మన కిచెన్లో ఓల్డ్ is gold నువ్వుల పచ్చి పులుసు అయితే తీసుకొచ్చాను. ప్రాసెస్ అయితే చూసేద్దాం. ముందుగా శుభ్రం చేసి కడిగి నానబెట్టుకున్న చింతపండు రసం అయితే తీసి పెట్టుకుందాం. రెండు మీడియం సైజు ఉల్లిపాయలు చిన్న ముక్కలుగా కట్ చేసి చింతపండు రసంలో అయితే యాడ్ చేద్దాం. ఇప్పుడు కొంచెం అల్లం వెల్లిపాయ పేస్ట్, రుచికి తగ్గ సాల్ట్. సాల్ట్ మీరు తినేదాన్ని బట్టి, మీ టేస్ట్ని బట్టి అడ్జస్ట్ చేసుకోండి. ఇది మొత్తం ఉల్లిపాయ రసం చింతపండు రసంలో మంచిగా దిగేంత వరకు చేతితోనే స్మాష్ చేసి అయితే తీసుకుందాం. ఒక ప్యాన్ పెట్టి కొంచెం నువ్వులేసి చిటపటలాడేంత వరకు అయితే ఫ్రై చేసుకుందాం. నువ్వులైతే ఫ్రై అయిపోయినాయి కదా, ఇప్పుడు మిక్సీ జార్లోకి వేసి అదే ప్యాన్లో ఒక 2 చుక్కల నూనె అయితే వేసుకొని మన రుచికి తగ్గట్టు కారానికి పచ్చిమిర్చి అయితే వేసుకుందాం. ఈ పచ్చిమిర్చి ఫ్రై అయిపోయినాయంటే అదే మిక్సీ జార్లో వేసేసి మిక్సీ చేసేటప్పుడే కొంచెం కొంచెం వాటర్గా వేస్తూ మిక్సీ పట్టేసుకుందాం. ఇది ముందుగానే పిసికి పెట్టుకున్న పచ్చి పులుసులో అయితే వేసేద్దాం. ఇప్పుడు పోపు కోసం ఆయిల్ వేసుకొని జీలకర్ర ఆవాలు, ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు, పసుపు వేసి మంచిగా ఒకసారి అయితే కలిపేసుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేద్దాం. ముందుగానే తీసి పెట్టుకున్న పచ్చి పులుసు అయితే దీంట్లో వేసుకుందాం. చూస్తున్నారు కదా ఎంత కలర్ఫుల్గా ఉందో. ఓల్డ్ is gold నువ్వుల పచ్చి పులుసు రెడీ. Thanks for watching.